మాదిగలు వ్యాపార రంగంలోకి ప్రవేశించాలి, ప్రభుత్వాలు ఇచ్చే అవకాశాలను అందిపుచ్చుకోవాలి. ఎకనామిక్ టైమ్స్ గ్రూప్ వ్యవస్థాపకులు ఎం డేవిడ్ రాజ్. today TV ప్రతినిధి దొగ్గి నాగేశ్వరరావు. మాదిగలు, మాదిగ ఉపకులాలు వ్యాపార రంగాల్లోకి ప్రవేశించాలని, దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న అవకాశాలను అందిపుచ్చుకోవాలని, తద్వారా మాదిగలు, మాదిగ ఉపకులాలు సమగ్ర అభివృద్ధి చెందాలని ఎకనామిక్ టైమ్స్ గ్రూప్ వ్యవస్థాపకులు మేనేజింగ్ డైరెక్టర్ ఏఎం డేవిడ్ రాజు గారు పిలుపునిచ్చారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని సిరి ప్లాజాలో గల జాగృతి బయోప్లాస్టిక్ కంపెనీ వారి కార్యాలయం నందు మంగళవారం రాత్రి జరిగిన మాదిగల వ్యాపార అవగాహన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి జాగృతి బయోప్లాస్టిక్ కంపెనీ అధినేత మందా మోహన్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఎకనామిక్ టైమ్స్ గ్రూప్ వ్యవస్థాపకులు మేనేజింగ్ డైరెక్టర్ ఏఎం డేవిడ్ రాజు మాట్లాడుతూ, స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ మాదిగ మాదిగ ఉపకులాలలో సంపూర్ణమైన అభివృద్ధి నేటికీ జరగలేదన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సంక్షేమ పథకాలు, విద్యా వనరులు, మౌలిక వసతులు అందిస్తున్నప్పటికీ వాటిని అందిపుచ్చుకోవడంలో మాదిగ మాదిగ ఉపకులాలు నేటికీ వెనకబడిపోయి ఉన్నారని ఆయన తెలిపారు. దానికి కారణం విద్య లేకపోవడం, కనీసం ప్రభుత్వాలు అందిస్తున్న అవకాశాలపై అవగాహన లేకపోవడం కారణమన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో తాము ఎకనామిక్ టైమ్స్ గ్రూప్ ద్వారా మాదిగ మాదిగ ఉపకులాల్లో ప్రభుత్వాలు కల్పిస్తున్నటువంటి విద్య, ఉద్యోగ, ఉపాధి, వ్యాపార రంగాల్లో అవకాశాలను ఎలా అందిపుచ్చుకోవాలి, వాటికి గల అర్హతలపై పట్టణాల్లో, గ్రామాల్లో, పల్లెల్లో ఇలా అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వాటిపై అవగాహన కల్పించడం జరుగుతుందని పేర్కొన్నారు. మాదిగలు చదువుకు దగ్గరయ్యి చదువు పూర్తి చేసుకుని నాటికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కరువయ్యాయని అన్నారు. చదువుకున్న ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాలు రావని, అందులో కొంతమందికే ఉద్యోగాలు వస్తాయని, మిగతా వారంతా నిరుద్యోగులుగా, ఉపాధి లేని కూలీలుగా మిగిలిపోతున్నారని తన ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి వారంతా ఆయా గ్రామాల్లో, పల్లెల్లో ఖాళీగా ఉండకుండా తొలుత చిరు వ్యాపారాలపై అవగాహన కలిగి వ్యాపారాలను ప్రారంభించి ప్రభుత్వాలు అందిస్తున్న అవకాశాలను అందిపుచ్చుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు.
రానున్న రోజుల్లో మాదిగలు వ్యాపార రంగంలోనికి ప్రవేశించడమే ఉత్తమమైన మార్గమని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన పలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సంక్షేమ పథకాలపై, రాయితీలపై వచ్చిన ఔత్సాహిక వ్యాపారవేత్తలకు అవగాహన కల్పించారు. అదేవిధంగా ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలంటే ప్రభుత్వాల నుండి ఎలాంటి లైసెన్సులు పొందాలి, ఏ స్టేజీల్లో ఏ ఏ అర్హతలు కలిగి ఉండాలి అనే అంశాలపై క్లుప్తంగా వివరించారు. కనీసం మండల స్థాయిలో ఒక యాభై మంది వ్యాపారస్తులు తయారైతే ఐక్యతతో వ్యాపార అవకాశాలు ఉన్న మార్కెట్లో చొచ్చుకొని పోయే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. పరిశ్రమల స్థాపన, నిర్వహణ, బ్యాంకు లోన్లు, సబ్సిడీలు, మార్కెట్ ట్రేడింగ్ మొదలగు అంశాల గురించి వారికి క్షుణ్ణంగా డేవిడ్ రాజు గారు వివరించారు. అదేవిధంగా ముఖ్యంగా మాదిగల ఆలోచన విధానం, అలవాట్లు మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన తెలియజేశారు. అదేవిధంగా పిడుగురాళ్ల పట్టణంలోని మందా మోహన్ జాగృతి బయోప్లాస్టిక్ కంపెనీ తొంభై ఐదు లక్షలతో ఏర్పాటు చేసి వ్యాపారవేత్తగా ఎదుగుతున్నారని, ఇలాంటి వారిని మనం మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా తీసుకొని వ్యాపారవేత్తలుగా అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. ఉద్యోగ, ఉపాధి, విద్య, వ్యాపార రంగాల్లోకి ప్రవేశిస్తానన్న మాదిగలకు ఆయా అంశాల్లో ఫ్రీగా శిక్షణ మరియు అవగాహన ఎకనామిక్స్ టైమ్స్ కల్పించినట్లు ఆయన తెలిపారు. ఈ అవకాశాన్ని మాదిగ, మాదిగ ఉపకులాలు సద్వినియోగం చేసుకోవాలని కూడా ఆయన కోరారు. ఈ కార్యక్రమం అనంతరం ఎకనామిక్ టైమ్స్ గ్రూపు వ్యవస్థాపక managing director A M David Raju గారిని యువ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు దుశ్శాలువాలతో ఆయనను ఘనంగా సన్మానించారు. అదేవిధంగా today T V news Kosta Andhra incharge Duggi Nageswararao గారు ఎకనామిక్స్ టైమ్స్ గ్రూపు వ్యవస్థాపకులు అధ్యక్షులు శ్రీ ఏఎం డేవిడ్ రాజు గారిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ అవగాహన కార్యక్రమంలో పిడుగురాళ్ల పట్టణానికి చెందిన మందా జాకబ్ అడ్వకేట్, దాచేపల్లి పట్టణానికి చెందిన నాగండ్ల యోబు గారు, బెల్లంకొండ మండలం దుగ్గి నాగేశ్వరరావు గారు, గడ్డిపర్తి చిన్నబాబురావు, రమేష్ మోషే, రాజుపాలెం మండలానికి చెందిన చాట్ల దేవదాస్, ఆలేటి ప్రభాకర్ రావు, ముసలయ్య వారితో పాటు సుమారు యాభై మంది మాదిగ యువ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పాల్గొన్నారు.
ఉద్యమ రిజిస్ట్రేషన్. ఎస్, ఉద్యమం రిజిస్ట్రేషన్. అప్పుడు ఆ ఉద్యమం రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటేనే మీకు సబ్సిడీలు లింక్ అవుతాయి. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చింది ఆటోమేటిక్గా దాని పైన చేసుకుంటా పోతుంటుంది. మీ పని మీరు చేసుకుంటా, అయ్యా మాకు లోన్ కాదు, ఇదిగో ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ మాది, ఇది ఇంత వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాం మేము, ఇదిగో ఈ మినీ రైస్ మిల్ పెట్టాలనుకుంటున్నాము, లేకపోతే ఇదిగో ఆయిల్ మిల్ పెట్టాలనుకుంటున్నాము.
లేకపోతే ఇదిగో ఈ ఈ వ్యాపారం పెట్టాలనుకుంటున్నాము అని మీరు ఏ వ్యాపారం అయితే పెట్టదలుచుకున్నారో ఆ వ్యాపారానికి సంబంధించిన వర్క్ చేసుకోవాలి, గ్రౌండ్ వర్క్. అర్థమైందా? నువ్వు కందిపప్పు మిల్లు, ఆయన అంగల్ మిల్లు, ఆయన సబ్బులు, ఆయన బియ్యము, ఒక ఆయన చెప్పులు, ఒక ఆయన కిరాణా బట్టలు, ఒక ఆయన ఇట్లా ఈ ఇక్కడ ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళంతా ఈ పిడుగురాళ్ళ ప్రాంతంలో ఒక యాభై మంది యాభై రకాల వస్తువులు తయారు చేసి మొదలుపెట్టి ఈ యాభై మంది కలిసి మార్కెట్ చేసుకుంటే ఆయన చింతపండు నువ్వు అమ్మి పెట్టాలి, ఆయన నీ బియ్యం అమ్ముతాడు. ఇట్లా ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళొకళ్ళు చేసుకుంటూ పోతుంటేనే సక్సెస్ అవుతుంది సమాజం. అర్థమైందా? ఒకళ్ళనొకళ్ళు ఒక్కళ్ళగా పోతే మీరు నేను చెప్పేవాడిని మీరు ఒక్కడే వ్యాపారం మొదలు ఈ డబ్బులు నేను పెడితే పాత పోతారు. నేను చెబుతున్నా, నేను చెప్పేది కానీ ఇంకొకటి చెప్పేది మీరు ఒక్కళ్ళ విడి.